నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు రప్పా రప్పా అంటూ డైలాగులు పేలుతున్నాయి. ఏ ముహూర్తాన ఈ డైలాగులు బయటపడ్డాయో, ఎవరి ద్వారా బయటపడ్డాయో కానీ అధికార కూటమి విపక్ష వైసీపీల మధ్య డైలాగ్ వారు ఇప్పుడు రప్పా రప్ప అంటూ సాగుతుంది. తాజాగా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద మాజీ మంత్రి సీదిరి సీదిరి అప్పలరాజు గారు సెటైర్లు వేశారు. ఏపీలో ఏం జరిగినా గత ఏడాది నుంచి కూడా కూటమి సర్కారు వచ్చిన నుంచి కూడా మౌనం వహించేటటువంటి పవన్ కళ్యాణ్, విధ్వంసాలు, అరాచకాలు, అన్యాయాలు జరిగిన పెదవి విప్పనటువంటి పవన్ కళ్యాణ్, యాత్రలంటూ ఆ సనాతన ధర్మం అంటూ పవన్ కళ్యాణ్, ఇట్లాంటి పవన్ కళ్యాణ్ జగన్ మీద మాత్రం రప్పా రప్ప అంటూ మీడియా ముందుకు వచ్చి విమర్శించడం ఏమిటని ఎద్దేవా చేశారు ఆయన. అలాగే ఏపీలో ఏడాదిగా జరుగుతున్నటువంటి అన్యాయాలు ఎన్నో, మహిళలపై అత్యాచారాలు, వీటన్నింటిపైన మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ జగన్పై మాత్రం పెద్ద నోరు పారేసుకుని మీడియాతో మాట్లాడడం ఏమిటి అనేటటువంటి విధంగా మండిపడ్డారు ఆయన. అయితే చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాలు, వెన్నుపోటు గురించి పవన్ ఎందుకు నిలదీయడం లేదని, అలాగే సూపర్ సిక్స్ హామీలు సరిగా అమలు కాలేదని, నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నటువంటిది, ఇవన్నీ కూడా ఈ వేల కోట్లు బాకీ ఎప్పుడు అనేటటువంటి విధంగా ఆయన విమర్శించారు. నా కొడకల్లారా తోలు తీస్తాను, తాట తీస్తాను అన్న డైలాగులు పవన్ కళ్యాణ్ గారు గతంలో కొట్టలేదా అని సీదిరి అప్పలరాజు గారు విమర్శించారు. ఆనాడు ఈ నీతులు ఏమయ్యాయని పవన్ జ పవన్ కళ్యాణ్ జగన్ మీద విమర్శలు చేయడం కాదని, కూటమి పాలనలో తప్పులను సరిదిద్దుకోవాలని ఆయన ఈ విధంగా హితవు పలికారు. రెండు వేల పద్నాలుగులో యువతను చంద్రబాబు మోసం చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చూసి ఓటేసి మోసపోయారని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారని కూడా ఆయన ఈ విధంగా తెలియజేశారు. నమస్తే.